గాజాలో శాంతి స్థాపన దిశగా నిర్ణయాత్మక పురోగతి సాధించడంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చూపినటువంటి నాయకత్వాన్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అభినందించారు. హమాస్ తమ అధీనంలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయడానికి అంగీకరించిన ఈ సందర్భంలో మోదీ కీలక ప్రకటన చేశారు. అయితే ఈ పరిణామం పైన ఎక్స్ వేదికగా స్పందిస్తూ గాజాలో శాంతి ప్రయత్నాలకు నిర్ణయాత్మక పురోగతి సాధించినందుకు గాను అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నాయకత్వాన్ని భారత్ స్వాగతిస్తుందని అన్నారు. అయితే బందీల విడుదలకు లభించినటువంటి అంగీకారం శాంతి స్థాపన దిశగా ముందుకు వేసినటువంటి ఒక కీలక ముందడుగు అని తెలిపారు. శాశ్వతమైనటువంటి న్యాయమైన శాంతి పునరుద్ధరణ కోసం చేసే అన్ని ప్రయత్నాలకు భారత్ ఎల్లప్పుడూ గట్టి మద్దతు ఇస్తూనే ఉంటుంది అని మోదీ గారు ట్వీట్ చేశారు. దానికి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు అందరూ కూడా. మీరైతే ఏమంటారు? కామెంట్ చేయండి. నమస్తే.